హాయ్ ఫ్రెండ్స్, లేదు లేదు, నేను దేనికి భయపడను, ఎలాగైనా సాధించాలి. ఇది చాలా కష్టం, అఫ్ కోర్స్ ఎన్నిసార్లు ప్రయత్నించినా అవ్వడం లేదు నా వల్ల, కానీ వదిలేస్తే ఎలా? ప్రయత్నించకుండా ఎలా తెలుస్తుంది? ఓటమి అనేది గమ్యం కాదు, అది కేవలం ఒక మలుపు మాత్రమే. ప్రతి ప్రయత్నం ఒక పాఠం నేర్పుతుంది. So failure is not the destination, it's just a turn. Every attempt teaches lesson to every student. వ్యోమికకు పర్యావరణాన్ని కాపాడాలని, అందరి అందుబాటులో ఉండేలా స్వచ్ఛమైన శక్తిని తయారు చేయాలని ఒక గొప్ప కల ఉండేది. ఆమె ఎంతో కష్టపడి ఒక ప్రణాళికను తయారు చేసింది. అంత బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో ఆమెకు ఒక పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఆమె ప్రాజెక్టుకు రావాల్సిన నిధులు ఆగిపోయాయి. ఊహించండి ఒక్కసారి, మీ కలంతా ఒక్కసారిగా ఆవిరైపోతే ఎలా ఉంటుంది? వ్యోమిక కూడా మొదట్లో చాలా నిరాశపడింది. ఇది నా వల్ల కాదు అని అనుకుంది. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా బాధపడింది. తన ప్రణాళికల్ని చల్లా చెదురుగా పడిపోయిన కాగితంలా అనిపించాయి. కానీ వ్యోమిక ఒక విషయం గ్రహించింది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోతే మనం ఎప్పటికీ మన లక్ష్యాన్ని చేరుకోలేము. నిరాశ అనేది ఒక సహజమైన భావన, కానీ అది మనల్ని శాశ్వతంగా ఆపకూడదు. ఆమె వెంటనే తన ప్రయత్నాలను ఆపలేదు. తన ప్రణాళికను మళ్ళీ పరిశీలించింది. వేరే దారులు వెతకడం మొదలుపెట్టింది. తన ఫ్రెండ్స్, టీచర్స్తో కలిసి హెల్ప్ అడిగింది. కొత్త పెట్టుబడిదారుల కోసం ప్రయత్నించింది. మొదట్లో చాలా కష్టంగా అనిపించింది, కానీ ఆమె పట్టుదల వీడలేదు. చివరికి వ్యోమిక తన కష్టాన్ని ఫలితం పొందింది. ఆమెకు కొత్తగా నిధులు లభించాయి. తన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసింది. ఈరోజు ఆమె రూపొందించిన స్వచ్ఛమైన శక్తి ఎంతో మందికి ఉపయోగపడుతుంది. జీవితంలో అడ్డంకులు రావడం సహజం ఫ్రెండ్స్. వాటిని చూసి భయపడకూడదు. నిరాశ కలగవచ్చు, కానీ ఆ నిరాశను మనల్ని ఆపనివ్వకూడదు. ప్రతి అడ్డంకుల్లోనూ ఒక అవకాశం ఉంటుంది. ఒక కొత్త దారిని కనుగొనే అవకాశం, మనల్ని మనం మరింత బలవంతులుగా చేరుకునే అవకాశం. మొదటి ప్రయత్నాల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది, ఎన్నోసార్లు తప్పులు చేసింది, నిరాశపడింది. కానీ ఆమె ప్రయత్నించడం మానలేదు. చిన్న చిన్న విజయాలే ఆమెకు మరింత ఉత్సాహాన్నిచ్చాయి. కాబట్టి మీ జీవితంలో కూడా ఇలాంటి అడ్డంకులు ఎదురైనప్పుడు బాధపడకండి, మీ ప్రయత్నాన్ని ఆపకండి. ప్రతి కష్టంలోనూ ఒక పాఠం ఉంటుంది. మీ పట్టుదలే మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రయత్నమే విజయాన్ని ఇస్తుంది. గుర్తుంచుకోండి ఇంకోసారి, ఓటమి అనేది అంతం కాదు, అది ఒక మలుపు మాత్రమే. మీరు మీ లక్ష్యాలపై నిజంగా నమ్మకం ఉంచితే ఎంతటి కష్టం వచ్చినా మీరు దానిని అధిగమించగలరు.
వ్యోమికలాగా పట్టుదలతో ప్రయత్నించండి. మీ కలలను నిజం చేసుకోండి. మనం ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని ప్రయత్నించినప్పుడు ఎన్నో ఎన్నెన్నో అడ్డంకులు ఎదురవుతాయి. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. కొన్నిసార్లు అవి మనల్ని నిరుత్సాహానికి గురిచేస్తాయి. మీ ప్రయత్నాన్ని ఆపకండి. ప్రతి క్షణంలోనూ ఒక పాఠం ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎక్కువ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching and stay focused.